కొంతమందికి పొద్దున్న లేవగానే పళ్ళన్నీ నొప్పి పుడుతూ ఉంటాయి, హెడేక్ వస్తూ ఉంటుంది. వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్తారు, చెకప్ చేయించుకుంటారు. డాక్టర్ చెకప్ చేస్తారు, ఏమీ లేదు అని చెప్తారు. మళ్ళీ కొద్ది కాలం గడిచేసరికి పళ్ళు చిన్నగా అరిగిపోతూ ఉంటాయి, మెల్లగా వాటి పొడవు అనేది తగ్గిపోతూ ఉంటుంది. మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్తారు, మళ్ళీ డాక్టర్ చెకప్ చేసి ఏమీ లేదని చెప్తారు. ఇలాంటి పరిస్థితుల్లో రకరకాల డాక్టర్స్ని తిరుగుతారండి. కానీ దీనికి ఉండే మెయిన్ రీజన్ ఏంటంటే చాలా మందికి పళ్ళు కొరికే అలవాటు
పళ్ళు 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 కొరక్కు.
ఉంటుంది. దాని నిద్దట్లో కూడా పళ్ళు కొరుకుతారు, దాన్ని బ్రక్సిజం అంటారు. ఇది ఉన్నప్పుడు పళ్ళు చూడటానికి నార్మల్గా ఉన్నప్పుడు కూడా మీరు రాత్రంతా పళ్ళని గ్రైండ్ చేయడం వల్ల, ఇలా ఇలా గ్రైండ్ చేయడం వల్ల మీకు పొద్దున్న అయ్యేసరికి బాగా నొప్పులు వస్తున్నట్టు, పళ్ళు లాగుతున్నట్టు, సెన్సిటివిటీ డెవలప్ అవ్వడం, కొంతమందిలో అయితే పళ్ళు విరిగిపోవడం, చిన్న చిన్న ముక్కలుగా చిప్ ఆఫ్ అవ్వడం లాంటివి జరుగుతాయి. సో దీన్ని బ్రక్సిజం అంటారు. దీనికి పెద్దగా భయపడాల్సింది ఏం లేదు. మీరు డాక్టర్ దగ్గరికి వస్తే మీ పళ్ళ అచ్చులు తీసుకొని ఒక చిన్న నైట్ గార్డ్ లాంటిది చేసిస్తారు. అదొక 6 నెలలు వేసుకున్నారంటే మీ పై పళ్ళకి కిందకి పళ్ళకి మధ్యన అది బ్యారియర్లా ఉంటుంది కాబట్టి మీకు అలవాటు తప్పిపోతుంది. ఇంత చిన్న ట్రీట్మెంట్తో మీరు సంవత్సరాలు సంవత్సరాలు బాధపడుతున్న ఈ బ్రక్సిజం అనే ప్రాబ్లంకి అలా మనం చెక్ పెట్టచ్చు.